కుండలినీ సాధన చెయ్యకూడదేమో అనుకునేవారు, చెయ్యకూడదు అని ప్రతిపాదించేటువంటి వారు ఒక విషయం చెప్పండి. ఉపనయనం దేనికోసం? ఉపనయనం అంటే ఏంటి? గాయత్రి మంత్రం దేనికి ఉద్దేశించబడింది? గాయత్రి మంత్రంలో ఉపాసించేటువంటి దైవం ఎవరు? దేన్ని ప్రచోదనం చేస్తున్నారు? ఆ మంత్రం దేనికి ఉద్దేశించబడింది? ఉపనయనం అనేది ఏ వయసులో చేస్తారు? కేవలం జపం చేస్తూ లేదా ధ్యానం చేస్తూ లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటున్నటువంటి వాళ్ళకి కుండలినీ జాగృతి జరగదా? మీరే చెప్పండి. జరగదని మీరు అనుకుంటున్నారా? చిత్తశుద్ధితో చేసే ఏ పనైనా సరే కుండలినీ సాధనే. తదేకంగా ధ్యానం చేయడం కుండలినీ సాధనే. శ్రద్ధగా వంట చేయడం కూడా కుండలినీ సాధనే. మనస్సు నిలిపి ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో, అంటే చేసే పని అందు చిత్తశుద్ధి కలిగి ఉండి చేసేటువంటి సాధన ఏదైనా కుండలినీ సాధనే. మనస్సుని ఏకాగ్రపరచడమే కుండలినీ సాధన.